I'd like to thank you for the faith and strength to win the day. Your words bring light, your power never dies and takes my fears away. It's not the hardest thing to do. How can I question you? Throw my life into the fray, let go and live my life your way. Make these changes, make me strong. Lean to His grace to guide you on. Lord, I say from bend and kneel, do what you ask of me.
కార్మెల్ మాత మరియదళ సభ్యులందరికీ ఈ యొక్క మరియార్పిత దినోత్సవం రోజున మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మార్చి 25వ తారీఖున మంగళవార్త మహోత్సవాన్ని కొనియాడుతున్న మనము మరియదళ సభ్యులుగా మనము చేస్తున్న ఈ యొక్క అస్టియస్ ప్రమాణమును మరియ తల్లికి అంకితము చేస్తూ మనం చెప్పే మాట ఏంటంటే, నా రాజ్ఞి, నా తల్లి, నేను నీకు స్వంతమై ఉన్నాను, నాకున్నదంతయు నీకే స్వంతమై ఉన్నది అనే మాటతో మరియ తల్లికి మనల్ని మనము సమర్పించుకుంటూ ఉన్నాం. ఎందుకు ఈ రోజు యొక్క ప్రమాణమును చేస్తూ ఉన్నాము అంటే, గాబ్రియేలు సన్మనస్కుడు మరియ తల్లి దగ్గరికి ఈరోజు వచ్చి ఆమెకు కూడా మంగళవార్తని చెప్పినప్పుడు తల్లి ఆ గాబ్రియేలు సన్మనస్కుడికి యావే దేవుడికి ఇచ్చిన మాట ఏంటంటే, ఇదిగో నేను ప్రభు దాసిరాలను, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక. ఆ తల్లి ఏ విధంగానైతే దేవునికి తనను తాను సమర్పించుకుందో, మరియదళ సభ్యులుగా ఈ యొక్క అత్యస్ ప్రమాణము ద్వారా మనల్ని మనము తల్లికి సమర్పించుకుంటూ మన యొక్క దళ ఉద్దేశమైన ప్రార్థనా సేవ కార్యక్రమాల ద్వారా మన యొక్క సేవలను ఇదిగో అనేక ఆత్మల రక్షణార్థమై చేయడానికి ఈ యొక్క వాగ్దానమును మనము చేస్తూ ఉన్నాం. కాబట్టి ఈ రోజు ఈ యొక్క మరి మంగళవార్త మహోత్సవాన్ని పునస్కరించుకొని మనము ఈ యొక్క గుడివాడ విచారణలో దగ్గర దగ్గర 200 మంది మరియదళ సభ్యులు 12 గ్రామాల నుండి ఉన్నారు. కాబట్టి ఈరోజు మరి వివిధ గ్రామాల నుండి వచ్చి ఈ యొక్క ప్రమాణంలో పాల్గొన్న మీ అందరికి కూడా మరియ తల్లి యొక్క ఆశీస్సులు దండిగా మెండిగా మీకు మీ యొక్క కుటుంబాలపై ఉండాలని మనసారా వేడుకుంటూ తల్లిని ప్రార్థన చేస్తున్నాం.
నిత్య విశ్రాంతిని దయచేయండి. వారు సమాధానమందు విశ్రమింతురుగాక.
లూయిస్ మరియు డిమోంట్ కోర్టు గారా. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున.
సతీగా చెప్పు. నా ఆత్మ యెహోవాని ఘనపరచుచున్నది. ఏలయన వారు తమ దాసురాలు దీనత్వమును కటాక్షించిరి కనుక ఇది మొదలుకొని సకల తరముల వారు నన్ను భాగ్యశాలి అని పిలుతురు. ఆయనకు భయపడు వారి మీద ఆయన కనికరము తరతరముల వరకు ఉండును. ఆయన బలవంతులను వారి సింహాసనం పడద్రోసి దీనులను హెచ్చించెను. ఆయన తన కృపను స్మరించుకున్నట్టి సేవకుడైన ఇశ్రాయేలును ఆదరించెను. పితా, పుత్ర, పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక.
Kristhava Vihari channel చూస్తున్న ప్రేక్షకులందరికీ వందనాలు. మీరందరూ ఈ వీడియోను చూసిన వెంటనే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.